L U nine H seven. So ఈ మూడు పాయింట్స్ ఇలా కలపడం ఒక ట్రయాంగిల్ ఫామ్ అవుతుంది. ఈ మూడు పాయింట్లని ప్రెస్ చేసుకోవచ్చు.
ఓకే.
ఒకటి ఇలా చేయొచ్చు, తర్వాత ఇలా చేయండి. మెల్లగా జెంటిల్ ప్రెస్. చాలా చాలా వీడియోలు చెప్తున్నాం మనం, హార్ష్గా చేయకూడదు, ఫోర్స్ఫుల్గా చేయకూడదు. మెల్లగా జెంటిల్, ఎంత జెంటిల్ చేస్తే అంత మంచిది. జెంటిల్ ప్రెస్ చేయండి, ఇలా ఒకసారి చేయండి, ఒక థర్టీ ఫార్టీ సెకండ్స్ చేయొచ్చు. ఇది ఒక థర్టీ ఫార్టీ సెకండ్స్ చేయొచ్చు, సెకండ్సే థర్టీ ఫార్టీ సెకండ్స్ చేయొచ్చు. ఈ త్రీ పాయింట్స్ని యాక్టివేట్ చేయడం ద్వారా ఇది డైజెషన్ పనికొస్తుంది, ఇది హార్ట్ని కామ్ డౌన్ చేస్తుంది. ఇది పెరికార్డియం అంటే ఏంటంటే, పెరికార్డియం అంటే హార్ట్ మన హృదయాన్ని చుట్టూన్న పొరని పెరికార్డియం అంటాం, హృదయ కవచం. హృదయ కవచాన్ని యాక్టివేట్ చేసినప్పుడు హృదయం కూడా శాంతిస్తుంది. డైరెక్ట్ హృదయాన్ని కూడా టచ్, ఇక్కడ హృదయాన్ని టచ్ చేస్తున్నాము, ఇక్కడ హృదయ కవచాన్ని ద్వారా అంటే మొత్తం హార్ట్ని పైన పొర కూడా మనం యాక్టివేట్ చేస్తున్నాము. సో ఈ మూడు పాయింట్స్ చేయడం ద్వారా కామింగ్, చాలా కామ్నెస్ వస్తుంది. ఓకే, ముద్ద ప్రశాంతత వస్తుంది, ఖచ్చితంగా మనసు కుదుట పడుతుంది, నిద్రలోకి జారుకుంటారు.
ప్రశాంతంగా నిద్ర పడుతుంది. ఓకే. అంటే పడుకోబోయే ముందు ప్రెస్ చేసుకోవాలా ఇలాగా?
అంతే, పడుకునే ముందు చేయొచ్చు.
ఓకే.
ఎప్పుడైనా అలజడి ఉన్నా ఎప్పుడన్నా కూడా డేలో కూడా ఒకసారి చేయొచ్చు, తప్పేం లేదు. డే టైంలో కూడా చేయొచ్చు.